Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 24వ తేదీ డిసెంబర్ నెల. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 150 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 22 కేజీల బాక్సు మొలకల చెరువు టమోటా మార్కెట్లో 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450 రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 350 rupees to 450 rupees top price in Mulakalacheruvu tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 450 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.